ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు అని భక్తుడు క్రీస్తు నామములో సెలవిస్తా ఉన్నాడు. మన యొద్ద ఏమీ ఆశించకుండానే, మన దగ్గర ఏది అడగకుండానే క్రీస్తుపై మనం నమ్మకం కలిగి ఉన్నప్పుడు ఆయన గొప్ప రక్షణ మనకు కలగజేసిండు. మన శరీరానికి కలుగుతున్నటువంటి రోగముల నుంచి, ఆపదల నుంచి, మన పాపముల నుంచి, ఈ లోకములో మనము మన శరీరమును ఆత్మ విడిచిపెట్టినప్పుడు పరలోక రాజ్యములో ప్రవేశించే రక్షణను, మన ఆత్మ పరలోకంలో ప్రవేశించే రక్షణను ఆయన మనకు అనుగ్రహించండు. ఇది దేవుని యొక్క వరము, అనగా క్రీస్తు వరముగా మనకిచ్చాడు ఈ రక్షణ. అందుకే ఎవరి ద్వారా మనకు రక్షణ కలగదు. ఈ ప్రపంచంలో ఏ మనిషి ద్వారా కానీ, సృష్టిలో ఉన్న దేని ద్వారా కానీ మనకు రక్షణ దొరకదు, రక్షింపబడలేము ఎవరి ద్వారా. యేసుక్రీస్తు ప్రభును నమ్మితేనే మనకు రక్షణ, ఆయన రాజ్యంలో ప్రవేశిస్తాం. ఇది యేసు ప్రభు మనకిచ్చే వరం కాబట్టి ఈ రక్షణ అనే వరమును మనం బ్రతికినంత కాలం కాపాడుకొని, ఆ రెండో మరణమును తప్పించుకొని ఆయన రాజ్యంలో ప్రవేశించాలని మనకు తన భక్తుని ద్వారా సెలవిస్తా ఉన్నాడు. ఇది మనం గ్రహించి ఆయన మాట ప్రకారంగా జీవించుదాం. ఆమేన్.